మంచు ఫ్యామిలీ గొడవ హాట్ టాపిక్ గా మారింది. కుటుంబ వ్యవహారం పోలీస్ స్టేషన్ వరకు వెళ్లింది. మంచు మనోజ్, మోహన్ బాబులు పోలీసులకు పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు తన ఇంట్లో తనపై దాడి చేశారంటూ పహాడీ షరీఫ్ పోలీసులకు మంచు మనోజ్ కంప్లైంట్ ఇచ్చారు. తన ఇంట్లోంచి సీసీటీవీ ఫుటేజ్ కూడా ఎత్తుకెళ్లారని ఆరోపించారు. తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇటు మోహన్ బాబు కూడా సిపికి లేఖ రాశారు. తన కుమారుడు మనోజ్ మౌనిక నుంచి ప్రాణహాని ఉందంటూ సిపికి ఫిర్యాదు చేశారు. తన ఇంట్లోకి 30 మంది మనోజ్ మనుషులు దౌర్జన్యంగా ప్రవేశించారని మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. మనోజ్ గతంలో ఇంటి నుంచి వెళ్లిపోయాడని, అయితే 4 నెలల క్రితం తిరిగి వచ్చాడని చెప్పారు. అప్పట్నుంచి కొంతమంది అసాంఘిక శక్తులతో కలిసి సమస్యలు సృష్టిస్తున్నారని సిపి దృష్టికి తీసుకెళ్లారు మోహన్ బాబు. తన ఇంటి నుంచి మనోజ్ మౌనికలను ఖాళీ చేయించాలని విజ్ఞప్తి చేశారు. తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని సిపిని కోరారు. మోహన్ బాబు ఫిర్యాదుపై స్పందించారు మంచు మనోజ్. తనతో పాటు భార్య మౌనికపైన అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు మనోజ్. కుటుంబ వ్యవహారాల్లో తనకు రక్షణగా నిలబడాలంటూ ఇరు రాష్ట్రాల సీఎంలను కోరారు. కుటుంబ ఆస్తుల కోసం తానెప్పుడూ ఆశపడలేదని, కుటుంబ గౌరవాన్ని కాపాడేందుకు ప్రతిసారి ప్రయత్నించానన్నారు మనోజ్. వివాదంలో తన కూతురుని తీసుకురావడం బాధాకరమన్నారు. కొన్నాళ్ల నుంచి ఇంటికి తమ కుటుంబం దూరంగా ఉందన్నారు. తన ముందు కుటుంబ సభ్యుల్ని ఉద్యోగులు తీవ్రంగా కొట్టారని వాపోయారు మనోజ్. ఇంటిలో ఉండాల్సిన సీసీ ఫుటేజ్ కెమెరాలు మాయమయ్యాయన్నారు. తన అన్న విష్ణు దుబాయ్ ఎందుకెళ్లాడో అందరికీ తెలుసన్నారు మనోజ్. విష్ణు అనుచరులే సీసీ ఫుటేజ్ మాయం చేశారని ఆరోపించారు. ఇక విద్యాసంస్థల్లో కొన్ని అక్రమాలు జరుగుతున్నాయని, బాధితులకు అండగా నిలిచామన్న కోపంతో తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు మనోజ్. మంచు ఫ్యామిలీ గొడవ ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఈ కుటుంబ వ్యవహారం పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
శ్రావణి, మంచు కుటుంబం సంబంధించి గతంలోనే మనం చూసాము. మంచు విష్ణు, మంచు మనోజ్ వీళ్ళిద్దరు కూడా గతంలో కొన్ని రోజుల క్రితం ఒక ఇంట్లో తిట్టుకుంటున్న వైనం వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా మోహన్ బాబు ఇంట్లో కొడుకుల మధ్య కూడా వివాదం కొనసాగుతుంది అనేది కూడా తెరపైకి రావడం జరిగింది. అప్పుడు హాట్ టాపిక్ గా కూడా మారింది. దానిపైన వాళ్ళిద్దరు కూడా వివరణ ఇచ్చారు. కానీ మళ్ళీ 2 రోజుల క్రితం వరుసగా మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేయడం ఒకవైపు, మరొక వైపు నిన్న రాత్రి మోహన్ బాబు ఏకంగా రాచకొండ పోలీస్ కమిషనర్ కి తన కొడుకు కోడల ద్వారా ప్రాణహాని ఉందంటూ లేఖ ద్వారా ఫిర్యాదు చేయడం, ఈ రెండు అంశాలతో మరొకసారి మోహన్ బాబు కుటుంబంకి సంబంధించిన ఆస్తి తగాదాలు, కుటుంబ తగాదాలు మరోసారి తెరపైకి రావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ రెండు ఫిర్యాదులలో ప్రధానంగా మంచు మనోజ్ చేసిన ఫిర్యాదు, పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన పైన మాత్రం ఎక్కడా కూడా కుటుంబ సభ్యుల పేర్లు లేవు. కేవలం విజయ్, కిరణ్ అనే ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన పేర్లు మాత్రమే ఉన్నాయి. వాళ్ళిద్దరూ సీసీ కెమెరా ఫుటేజ్ ను మాయం చేశారు కాబట్టి వాళ్ళిద్దరిని కూడా విచారించాలంటూ కూడా అందులో ఆ ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. కానీ మోహన్ బాబు మాత్రం రాచకొండ సిపికి ఇచ్చిన లేఖ ద్వారా ఇచ్చిన ఫిర్యాదులో మాత్రం ఏకంగా తన కొడుకు కోడల్ పేరుని మెన్షన్ చేయడం, వాళ్ళిద్దరి ద్వారా తమకు ప్రాణహాని ఉంది, తమకు రక్షణ కల్పించాలని కోరడమే తీవ్ర వివాదానికి దారితీస్తుందని చెప్పుకోవచ్చు. నిన్న మధ్యాహ్నం వీళ్ళిద్దరి మధ్య రాజీ కుదిర్చేందుకు కొంతమంది పెద్దలు ప్రయత్నం చేశారు. దాదాపు 2 నుంచి 3 గంటల పాటు దానికి సంబంధించి చర్చలు జరిగాయి. కానీ దానికి సంబంధించిన చర్చలు సత్ఫలితాలు రాకపోవడంతో వెంటనే మనోజ్ వచ్చి పాడిచేరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎప్పుడైతే మనోజ్ ఫిర్యాదు చేశాడో ఆ తర్వాత మోహన్ బాబు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే మనోజ్ ఇచ్చిన ఫిర్యాదు పైన 3 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. 329, 351 అలాగే బిఎన్ఎస్ యాక్ట్ 115, ఈ 3 యాక్ట్ల కింద కేసులు అయితే నమోదు చేశారు పాడిచేరి పోలీసులు. మనోజ్ ఇచ్చిన ఫిర్యాదు పైన అతని స్టేట్మెంట్ రికార్డు చేయడంతో పాటు ఆ ఇంట్లో పనిచేస్తున్న పని మనుషులు, ఇతర సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి స్టేట్మెంట్లు కూడా రికార్డు చేయబోతున్నారు. అలాగే మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదు ఏదైతే రాచకొండ సిపికి ఉందో అది పాడిచేరి పోలీస్ స్టేషన్ కి ట్రాన్స్ఫర్ కాబోతుంది. ఇక్కడ కూడా ఆ మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదు పైన కేసు నమోదు చేసిన తర్వాత కూడా మోహన్ బాబు స్టేట్మెంట్ రికార్డు చేశారు. అలాగే మిగతా వారికి సంబంధించిన స్టేట్మెంట్లను కూడా రికార్డు చేసే అవకాశం కనబడుతుంది. దీనికి సంబంధించి ఇవాళ పోలీసులు మరొకసారి జల్పల్లిలో ఉన్న మోహన్ బాబు ఇంటికి వెళ్తారు. అక్కడ ఈ వీళ్ళందరి స్టేట్మెంట్లు కూడా ఇవాళ రికార్డు చేసే అవకాశం అయితే మనకు కనబడుతుంది. Shravani.
Right Radhakrishna, thanks for the updates.